Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
పంచాయతీరాజ్ విభాగం రాష్ట్ర స్థాయి సమావేశంలో పాల్గొన్న గుత్తి వైసీపీ నాయకులు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు సోమవారం తాడేపల్లి వైఎస్ఆర్ కేంద్ర పార్టీ కార్యాలయంలో పంచాయతీరాజ్ విభాగం రాష్ట్ర అధ్యక్షులు వెన్నపూస రవీంద్రారెడ్డి అధ్యక్షతన పంచాయతీరాజ్ విభాగం రాష్ట్ర స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పార్టీ స్టేట్ కోఆర్డినేటర్ సజ్జల రామకృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ ముఖ్య నాయకులు మరియు ఎంపీపీల రాష్ట్ర కమిటీ సభ్యులు సమావేశంలో పాల్గొన్నారు. ఈ సమావేశంలో గుత్తికి చెందిన వైసీపీ సీనియర్ నాయకులు state Panchayati Raj wing joint secretary CV Rangareddy, Guruprasad Yadav, గుత్తి పట్టణ వైసీపీ వైస్ కన్వీనర్ కటిక మున్నా, ఈవి రమణారెడ్డి, ముల్లేటి మధుసూదన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా పార్టీ నాయకులకు పార్టీ పంచాయతీరాజ్ విభాగం చేపట్టదలిచిన కార్యాచరణపై ఈ సమావేశంలో చర్చించడం జరిగిందని తెలిపారు.